మంత్రిగా ఇతర సామాజిక వర్గాలకు చెందిన వారి పేర్లు చర్చకు వచ్చాయి. అయితే Nayani Narasimha Reddy ని తప్పించాలని గులాబీ నేత మదిలో ఉంది. ఎన్నికల సందర్భంగా ముషీరాబాద్ స్థానం తన బంధువుకు కట్టబెట్టాలని నాయని పట్టుబట్టారు. దానికి తోడుగా పది కోట్ల ఆఫర్, కాదు కాదు పది లక్షల ఆఫర్ అంటూ ఆయన రాద్ధాంతం చేశారు. ఇది గులాబీ నేతను ఇరుకున పెట్టింది. దీంతో Nayani Narasimha Reddy ని తప్పించి అదే సామాజిక వర్గానికి చెందిన నిరంజన్ రెడ్డికి హోంశాఖ ఇవ్వాలని భావిస్తున్నారు. కాగా మంత్రులుగా పోచారం శ్రీనివాసరెడ్డి, లక్ష్మారెడ్డి, జోగురామన్న, అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, జగదీశ్వర్ రెడ్డి ఉన్నారు. వీరితో పాటు ఎర్రబెల్లి దయాకర్ రావు, శ్రీనివాస్ గౌడ్, పెద్ది సుదర్శన్ రెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నుండి గెలిచిన చామకూర మల్లారెడ్డి, మైనంపల్లి హనుమంతరావులకు కూడా మంత్రి పదవి లభించే అవకాశం ఉంది. ఇక కమ్మ సామాజిక వర్గానికి చెందిన తుమ్మల నాగేశ్వరరావు ఊహించని పరాజయం పొందారు. దీంతో ఖమ్మం నుంచి రెండవసారి గెలిచిన అదే సామాజిక వర్గానికి చెందిన పువ్వాడ అజయ్ కుమార్ కు మంత్రి పదవి దక్కనుంది. కాగా congress ఒక్క సీటు కూడా కమ్మ సామాజిక వర్గానికి కేటాయించలేదు. కానీ trs ఆరు సీట్లు కేటాయించి కమ్మ సామాజిక వర్గాలకు చెందిన ఓటు బ్యాంకును కొల్లగొట్టింది. congress కమ్మ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం కూడా పువ్వాడ అజయ్కి తెరాసలో మంత్రి పదవి రూపంలో కలిసి వచ్చింది. ఇక గత cabinet లో మహిళలకు ఎలాంటి పదవి ఇవ్వలేదనే విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. దీంతో గులాబీ దళపతి kcr ఈ విమర్శలకు చెక్ పెట్టాలని భావిస్తున్నారు. గతంలో స్పీకర్గా పనిచేసిన మధుసూదనాచారి ఓడిపోవడంతో ఆ స్థానానికి గతంలో డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన పద్మా దేవేందర్ రెడ్డి పేరు వినిపిస్తోంది. అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సునీత పేరు పరిగణలోకి తీసుకున్నారు. దీంతో సామాజిక కోణంలో కూడా సమతుల్యత పాటించినట్లయింది. ఎమ్మెల్యేలుగా గెలిచిన వారినే కాకుండా ఎమ్మెల్సీలుగా ఉన్న వారిని కూడా మంత్రివర్గంలోకి పరిగణలోకి తీసుకోవాలని గులాబీ దళపతి భావిస్తున్నారు. అందుకోసం ఎలాంటి ఆరోపణలు లేని వారిని, విధేయులుగా ఉన్న వారి పేర్లను గులాబీ నేత బాగానే కసరత్తు చేస్తున్నారు. ఇక తాజా జంపు జలానీళ్లలో congress నుంచి వచ్చి ఖైరతాబాద్ స్థానం నుంచి గెలిచిన దానం నాగేందర్కు మంత్రివర్గంలో స్థానం దక్కే అవకాశం లేనట్లే తెలిసింది. అదే సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకులు హైదరాబాద్ నుంచి గెలిచారు. దీంతో వారిని కాదని దానం నాగేందర్కు మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు. అయితే ఆయన సేవలను పార్టీ పరంగా ఉపయోగించుకోవాలని గులాబీ నేత భావిస్తున్నారు. ఇక ఈ రకంగా సోషల్ మీడియాలో మెసేజ్లు జోరుగా షికారు చేస్తున్నాయి. అయితే గులాబీ బాస్ మాత్రం కీలక పదవుల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి.